ఉందో మనకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తే తెలుస్తుంది పార్లమెంట్ లో మాట్లాడిన మాటలు. నిజంగా మన అందరి అదృష్టం, విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులుగా చాలా మంది పనిచేశారు. ఇది కూడా భగవంతుడి దయ వల్ల మనం అనుకుంటున్నాను, 1, 2 స్థానంలో అత్యధిక మెజార్టీతో పార్లమెంట్ మెంబర్గా ఈ విశాఖపట్నం ప్రజలు ఎన్నుకున్నందుకు ముందుగా వారందరికీ పార్టీ తరఫున నా తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మా ఎంపీ గారు భరత్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఇక్కడ బ్లడ్ క్యాంప్ కానీ, ఇక్కడ అన్నదానాలు కానీ, ఈ కేక్ కటింగ్ కానీ, ఈ మా కార్యకర్తలు నాయకులు అభిప్రాయంతో అభిమానంతో ఈవేళ అరేంజ్ చేయడం జరిగింది. అటువంటి నాయకుడిని భగవంతుడు మాకు ఇచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. ఈవేళ అతనికి ఎటువంటి డబ్బు ఆశ కానీ, ఎటువంటి ఆస్తి సంపాదించుకుందామని కానీ, లేకపోతే ఇక్కడ భూ కబ్జాలు చేద్దామని కానీ, ఇతర పార్టీల వాళ్ళు గతంలో చేసిన భూ కబ్జాలు అన్నీ కూడా వెలికి తీసి అవి ప్రభుత్వానికి అప్పచెప్పాలనే ఉద్దేశంతో ఉన్నాం. ఇతను ఎంత సింపుల్గా ఉంటాడో మీరు అందరికీ తెలుసు. అతను వేసే బట్టల స్టైల్ కానీ, అతను వాడే చెప్పులు కానీ మీరు అబ్జర్వ్ చేస్తే ఎంత సింపుల్గా ఉంటారో మీకు అర్థం అవుతూ ఉంది. అతను ఆగర్భ శ్రీమంతుడిలా పుట్టాడు కాబట్టే అవన్నీ అనుభవించాను. ఇంక ప్రజల కోసమే సేవ చేయాలి. బిజినెస్ అనేది ఎట్లాగూ యూనివర్సిటీస్ మా తాతగారి దయ వల్ల వచ్చాయి కాబట్టి ఆ యూనివర్సిటీ వల్ల కొంతమందిని ఉద్యోగాలు కానీ తయారు చేసి ఈ రాష్ట్రానికి అందించాలనే ఉద్దేశం ఒకటి ఉంది. అలాగే చిన్న స్కూల్ కూడా స్టార్ట్ చేశారు ఈ మధ్యనే. మరి ఆయనకి భగవంతుడు ఆయన ఆరోగ్యాలు, ఐశ్వర్యం అన్నీ కూడా ఇచ్చి ఈ విశాఖపట్నానికి, మన ఆంధ్ర రాష్ట్రానికి సేవ చేసే అదృష్టం కల్పించాలని ఆ భగవంతుని మనసు.